రౌడీ షీట్ల వ్యవహారంపై హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. చట్టబద్ధత లేని ఏపీ పోలీస్ స్టాండింగ్ ఆర్డర్స్ ఆధారంగా రౌడీ షీట్ తెరవటం, కొనసాగించడాన్ని తీవ్రంగా తప్పుపట్టింది. పీఎస్ఓలు కేవలం పరిపాలనాపరమైన మార్గదర్శకాలేనని స్పష్టం చేసింది. రౌడీ షీట్ నమోదు, వాటిని కొనసాగించడం, వారిపై నిఘా ఉంచడం, తరచూ ఠాణాలకు పిలవడం, ఫోటోలను పోలీస్ స్టేషన్లో ప్రదర్శించడం వ్యక్తుల గోప్యత హక్కును ఉల్లంఘించడమేనని తేల్చి చెప్పింది.
రౌడీషీట్ల నమోదు, కొనసాగింపును సవాల్ చేస్తూ దాఖలైన 57 వ్యాజ్యాలపై విచారణ జరిపిన హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ డివిఎస్ఎస్ సోమయాజులు సంచలన తీర్పు ఇచ్చారు. చట్టబద్ధత లేని AP police standing orders PSO ఆధారంగా రౌడీషీట్ తెరవడం, నిఘా పెట్టడం, ఠాణాల్లో ఫోటోల ప్రదర్శన సరికాదని స్పష్టం చేశారు. పోలీసులు ఇలాంటి చర్యలు తీసుకోవడం కెఎస్ పుట్టస్వామి కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన ఆదేశాలను అతిక్రమించడమేనని హైకోర్టు తేల్చింది. పీఎస్ఓల ఆధారంగా పోలీసులు ఇకపై ఇలాంటి చర్యలకు పాల్పడటానికి వీల్లేదని పేర్కొంది. ఇప్పటికీ పీఎస్ఓలను అనుసరిస్తే ఈ వ్యాజ్యాల్లో ప్రతివాదులు కాని అధికారులు కూడా కోర్టు ధిక్కరణకు పాల్పడిన వారవుతారని హెచ్చరించింది. రౌడీషీటు తెరవడం, కొనసాగించేందుకు ఉద్దేశించిన పీఎస్ఓలోని భాగం వ్యక్తులపై నిఘాకు సంబంధించిన స్టాండింగ్ ఆర్డర్స్ చెల్లుబాటు కావని ప్రకటించింది. పిటిషనర్లపై నమోదు చేసిన రౌడీషీట్లను తక్షణం మూసివేయాలని ఆదేశించింది. చట్టం అనుమతి లేకుండా రౌడీషీటు తెరవొద్దని, వాటిని కొనసాగించొద్దని, వ్యక్తుల సమాచారం సేకరించొద్దని పోలీసులకు తేల్చి చెప్పింది. పీఎస్ఓ పేరు చెప్పి అనుమానితులు, నిందితుల ఇళ్లకు రాత్రిళ్లు పోలీసులు వెళ్లరాదంది. చట్ట నిబంధనల మేరకు తప్ప వారి ఫోటోలు, వేలిముద్రలు తీసుకోవడానికి వీల్లేదంది. ఎన్నికలు, పండగలు, వారాంతపు సెలవుల్లో అనుమానితులు లేదా నిందితులను పోలీస్ స్టేషన్కు పిలవకూడదని, వారిని ఠాణాల్లో వేచి ఉండేలా చేయవద్దని స్పష్టం చేసింది. స్టేషన్ పరిధి దాటి వెళ్లాలంటే అనుమతి తీసుకోవాలనే షరతు పెట్టొద్దని హైకోర్టు తేల్చి చెప్పింది. సుప్రీంకోర్టు, హైకోర్టు గతంలో ఇచ్చిన తీర్పులను విస్మరించి రౌడీషీట్లు తెరుస్తున్నారని హైకోర్టు ఆక్షేపించింది. తగిన కారణాలు, విశ్వసనీయ సమాచారం లేకుండా చాలా మందిపై రౌడీలుగా ముద్ర వేస్తున్నారంది. లోక్ అదాలత్ ద్వారా కేసులను రాజీ చేసుకున్నా, ఎఫ్ఐఆర్ను న్యాయస్థానం కొట్టేసినా రౌడీషీటు కొనసాగిస్తున్నారని తప్పుబట్టింది. ఏపీపీఎస్ఓకు చట్టబద్దమైన బలం లేదని హైకోర్టు గతంలోనే స్పష్టం చేసినా రాష్ట్ర ప్రభుత్వం దాన్నే అనుసరిస్తోందని వ్యాఖ్యానించింది. 1960లో ఏపీపీఎస్ఓ ప్రవేశపెట్టినప్పుడు, ఆ తర్వాత సవరించినప్పుడు కూడా అవి మార్గదర్శకాలు మాత్రమేనని జీవోల్లోనే పేర్కొన్నారని గుర్తు చేసింది. అందువల్ల రౌడీషీట్ తెరవడానికి పీఎస్ఓల పేరు చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తన చర్యను సమర్థించుకోవడం కుదరదంది. పీఎస్ఓ పేరుతో చిన్న చిన్న కేసులకే రౌడీషీట్ తెరుస్తున్నారని పిటిషనర్ల తరఫున న్యాయవాది కె రాజారెడ్డి, సీనియర్ న్యాయవాది కెఎస్ మూర్తి కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ప్రజలందరికీ తెలిసేలా ఠాణాల్లో ఫోటోలను ప్రదర్శిస్తున్నారన్నారు. వ్యక్తిగత వివరాలను బహిర్గతం చేస్తూ గోప్యత హక్కును హరిస్తున్నారన్నారు. ఈ నేపథ్యంలో నిఘా తదితర వ్యవహారంలో గోప్యత హక్కును దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం చట్టబద్ధ నిబంధనలు లేదా చట్టాన్ని రూపొందించాలని న్యాయమూర్తి పేర్కొన్నారు. నేర నిర్మూలనలో భాగంగా పోలీసులు వివిధ చర్యలు తీసుకునేందుకు సిఆర్పీసీ, ఆంధ్రప్రదేశ్ అలవాటు పడ్డ నేరస్తుల చట్టం 1962లోని వివిధ సెక్షన్లను వినియోగించుకోవచ్చని సూచించారు.
హోంశాఖ తరఫున ప్రభుత్వ న్యాయవాది జి మహేశ్వరరెడ్డి వాదనలు వినిపిస్తూ తప్పనిసరి పరిస్థితుల్లోనే రౌడీషీట్ తెరుస్తారన్నారు. దాని వెనుక ప్రజాహితం ఉందన్నారు. నేర నిరోధానికి నిఘా అవసరమని AP హైకోర్టు గతంలో తీర్పు ఇచ్చిందన్నారు. పుట్టుస్వామి కేసులో సుప్రీంకోర్టు తీర్పును దృష్టిలో పెట్టుకుని పిటిషన్లను అనుమతించవద్దన్నారు. పీఎస్ఓను సవాలు చేసే అర్హత పిటిషనర్లకు లేదన్నారు.